నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో money guru rajasekhar గారు ఉన్నారు. అండ్ అలాగే సార్తో మాట్లాడి ఆ, మనీని ఎలా మేనేజ్ చేయాలి, అప్పుల ఊబిలో చిక్కుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి, అండ్ అలాగే కొన్ని బిజినెస్ ట్రిక్స్ గురించి కూడా సార్ మాటల్లో విందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ డబ్బుల విషయంలో ఒక కామన్ మ్యాన్, ఒక సామాన్యుడు చేసే తప్పులు ఏంటి అనుకోవచ్చు?
చాలా మంచి క్వశ్చన్ అమ్మా. కామన్ మ్యాన్ అని చెప్పి మీరు అన్నారు, కానీ నా twenty five years of research ఎక్స్పీరియన్స్లో మనీ విషయానికి వచ్చేసరికి there is no common man, there is no rich man. ప్రతి వాళ్ళు చేస్తారు. లైక్ మనీ విషయానికి వచ్చేసరికి చేసే మిస్టేక్స్ ప్రతి వాళ్ళు చేస్తారు, ఇదే మిస్టేక్స్. ఒకటి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే గుర్తు పెట్టుకోనిది, జనాలందరూ గుర్తు పెట్టుకోనిది, బ్లైండ్గా చేసే మిస్టేక్ ఏంటంటే మనీ విషయంలో ఇంతకు ముందు జరగనిది ఎప్పుడూ జరుగుతుంది. అంటే ఇంతకుముందు జరగలేదు కాబట్టి ఇక మీదట జరగదనే గ్యారంటీ లేదు. There is no guarantee in the money world. ఇంతకుముందు జరగంది ఎప్పుడైనా జరగచ్చు, ఇంతకుముందు జరిగేది జరగకపోవచ్చు. There is uncertainty అండి కంప్లీట్గా మనీ విషయంలో అన్సర్టనిటీ. ఈ one thing is certain in the money world, that it is uncertain. ఒకటి ఖచ్చితంగా జరిగేది ఏంటంటే దాంట్లో ఖచ్చితత్వం లేదు, ఇది జరగదంటానికి లేదు. చూడండి మీరు లైఫ్లో మనీ వరల్డ్ అనే కాదు, మనీ వరల్డ్ లేటెస్ట్గా మనం ట్వంటీ ట్వంటీలో చూసుకుంటే ట్వంటీ ట్వంటీ మార్చ్ ట్వంటీ ఫోర్కి ముందు మధ్యాహ్నం అయినా సరే, మధ్యాహ్నం నాలుగు గంటలకు కూడా మీరు కానీ నేను కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి శాలరీ కట్ అవుతుంది అంటే నమ్మేవాళ్ళం? నమ్మగలిగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి శాలరీ కట్టింగ్ ఉంటుంది, జీతం కట్ చేయొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ ఇవ్వచ్చు అంటే నమ్మేవాళ్ళం? కానీ అది జరిగింది కదా. అది జరగదనుకున్న వాళ్ళు జరిగింది కదా, రైట్? ఎవరైనా ప్రపంచ వ్యాపార వ్యవహారాలన్నీ అంటే ఆర్థిక వ్యవహారాలన్నీ స్తంభించిపోతాయి, ఫ్రీజ్ అవుట్ అయిపోతుంది అంటే వరల్డ్ మొత్తం లాక్డౌన్ అంటే ఒక వరల్డ్ మొత్తం ఒక ఫ్రీజ్ అవుతుంది అంటే నమ్మేవాళ్ళం. ఆ నాలుగు గంటలకు కూడా మనం అంటే ఇంకో గంట తర్వాత లాక్డౌన్ అనౌన్స్ చేశారు, అది ఓకే. ఆ గంట ముందు కూడా మనం ఎవరైనా నమ్మేవాళ్ళం నమ్మేవాళ్ళం కాదు చెప్పినా కానీ ఏపో ప్రపంచం మొత్తం బంద్ అయితే ఏమైతే జనాలందరూ ఏమైపోతారు, అస్సలు సమస్య లేదు అనేవాళ్ళు.
నమ్మలేదు.
రోడ్లన్నింటి మీద ఒక్క బండి కూడా తిరగకుండా ఉండే స్టేజ్, మనిషిని మనిషి టచ్ చేయకుండా ఉండే స్టేజ్, మనిషికి మనిషి కనపడకుండా ఉండే స్టేజ్ ఉంటుంది అంటే మనం నమ్మగలిగే వాళ్ళం నమ్మలేము. But it happened, it happened. యాక్చువల్గా మీకు కరెక్ట్గా మీకు మీరు అడిగిన క్వశ్చన్ కామన్ మ్యాన్ చేసే మిస్టేక్ ఏంటి అని చెప్పితే నేను మిస్టేక్ గురించి చెప్పక్కర్లేదండి. ఒక్కసారి కరోనా పీరియడ్ని కనుక మీరు చూస్తే మీరు ఏం చేస్తున్నారో మీకు తెలుస్తుంది. కరోనా పీరియడ్లో కనుక మీరు గమనించి చూస్తే సంపాదన ఫ్రీజ్ అయింది ప్రతి వాళ్ళకి, మోస్ట్ ఆఫ్ the people అందరికీ. అంటే ఒక కొంతమంది కొన్ని గంటల్లో తేరుకున్నారు, కొంతమంది కొన్ని వారాల్లో తేరుకున్నారు, కొంతమంది కొన్ని నెలల్లో తేరుకున్నారు, కొంతమంది కొన్ని సంవత్సరాలు తేరుకున్నారు, కొంతమంది ఇంకా తేరుకున్నారు.
That's a different story. కానీ అందరికీ కూడా ఒక టైంలో ఇన్కమ్ అనేది ఫ్రీజ్ అయిపోయింది. There was no income by any reason. But one thing was sure, ఏంటిది? Expenses were sure. ఖర్చు మటుకు గ్యారంటీగా ఉంది, సంపాదన గ్యారంటీ లేదు.
అవును.
యాక్చువల్గా నన్ను అడిగితే కరోనా పీరియడ్ లోపల కనుక మనం అర్థం చేసుకోగలిగితే, పర్సీవ్ చేసుకోగలిగితే, దాని దృష్టికోణంలో మనం చూడాల్సిన దృష్టికోణంలో కనుక చూసి ఉండగలిగితే, I feel the nature was teaching us a beautiful lesson about the mistakes what we are doing. మనం చేస్తున్న మిస్టేక్స్, అది పొల్యూషన్ వైజ్ కావచ్చు, నేచర్, అవన్నీ పక్కన పెడితే మనం మనీ గురించి మాట్లాడుతున్నాం, మనీ గురించే మాట్లాడుతున్నాం, మనీ గురించి మాట్లాడుతున్నాం. మనీ విషయంలో ఎనీ టైం అన్సర్టనిటీ, ఎప్పుడు ఏది ఎలాగైనా మారచ్చు. You should be ready for that. అలా రెడీగా లేని వాళ్ళు సఫర్ అవుతారు అనేదానికి ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్గా నాకు అనిపిస్తుంది ఆ కరోనా పీరియడ్. సమ్ పీపుల్ ఎవరైతే ఆల్రెడీ సేవింగ్స్ చేసుకున్నారో, కొంత ముందు జాగ్రత్తగా డబ్బులు దాచుకున్నారో, కొంత money management చేసుకోగలిగారో, లేదా ఎవరైతే ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోగలిగారో, ఎవరైతే ఫండ్స్ అక్యుములేట్ చేసుకుని లివింగ్ మనకి మన బఫర్ అమౌంట్ పెట్టుకోగలిగారో, అలా జాగ్రత్త అంటే ఆర్థిక విషయాల్లో జాగ్రత్త పడ్డ ప్రతి వాళ్ళు ఇంత సఫర్ కాల, సఫర్ అయి ఉంటారు కానీ ఈ రేంజ్లో సఫర్ కాదు. ఎవరెవరైతే అలా చేయలేకపోయారో వాళ్ళందరూ సఫర్ అయ్యారు. సో దీనికి రోడ్డు మీద ఉన్న పేదవాడ కోటీశ్వరుడితో సంబంధం లేదుగా. ఈ మిస్టేక్ ఎవరైనా చేసి ఉంటారుగా, ఈ సఫరింగ్ ఎవరైనా అయి ఉంటారుగా, వాళ్ళ రేంజ్లో వాళ్ళు వాళ్ళ రేంజ్లో వాళ్ళు సఫర్ అయి ఉంటారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒక money management విషయంలో చేసే మిస్టేక్స్ విషయానికి వస్తే కామన్ మ్యాన్ లేడు, రిచ్ మ్యాన్ లేడు. ఎవరు మిస్టేక్ చేసినా వాళ్ళకి వాళ్ళ రేంజ్లో దెబ్బ పడిపోతుంది. Money will not spare or nature will not spare. పోన్లే అని ఉండదు. తొంభై తొమ్మిది రన్లు కొట్టిన తర్వాత కూడా ఆ ఒక రన్ను కొట్టాల్సిందే, అప్పుడే సెంచరీ అది. లేదా నేను ఇదిగో రెండు వందల బాల్స్ ఎదుర్కొన్నాను కాబట్టి ఈ వన్ బాల్ అవుట్ అయినా నాకు తూచనాలి అంటే కుదరదు లైఫ్లో. సో అలా మీరు ఎన్ని జాగ్రత్తలు పడ్డా ఒక్క మిస్టేక్, సింగిల్ మిస్టేక్ మనీ విషయంలో మీ అందరికీ కూడా, మీకు ఆడియన్స్ అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, మనీ విషయంలో మీ అందరికీ కూడా అనుభవం ఉంటుంది. ఈ వీడియో చూస్తున్నారంటే ఆ వ్యక్తి మనీ విషయంలో కొంత గొప్ప ఇబ్బందులు పడే ఉంటాడు. ఇబ్బందులు పడకపోతే తనకి ఈ వీడియోనే కనెక్ట్ కాదు. మీరు కనుక గమనించి చూస్తే మీ జీవితంలో పడ్డ ఆర్థిక ఇబ్బందులు ఏవైనా, లేదా కొంతమంది దన్మని పడిపోతారు లైఫ్లో, పైనుంచి కిందకి పడిపోతారు, ఎంతో స్ట్రక్చర్ అంటే బ్రహ్మాండమైన పొజిషన్ నుంచి అలా డౌన్ఫాల్ అయిపోతారు. అలా డౌన్ఫాల్ అవ్వటానికి, లేదా మీ ఆర్థిక సమస్యలకి, లేదా మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడటానికి, మీరు ఆర్థికంగా కోల్పోవడానికి, నష్టపోవడానికి, మీరు ఏ విధంగా ఆర్థికంగా మీరు సమస్యల పాలవటానికి సింగిల్ లైన్లో మాట్లాడితే it was one single decision.
Some decision some decision మీరు తీసుకునే ఏదో ఒక నిర్ణయం మిమ్మల్ని బ్యాక్ ఫైర్ అయ్యి కింద పడేసింది. సో మనం ఏమనుకుంటాం, ఇప్పటిదాకా వంద నిర్ణయాలు బాగా తీసుకున్నాం కదా, ఈ నూట ఒకటో నిర్ణయం కూడా మనం బాగా తీసుకుంటాంలే అనే for granted. Money does not allow you for granted. For grantedness money allow చేయదు. ఆడినంతసేపు అంటే ఇప్పుడు సచిన్ తొంభై తొమ్మిది రన్లు కొట్టారు, ఒక్క రన్ దగ్గర అవుట్ అయిపోయారు. ఆ పోన్లే అనే ఛాన్స్ లేదు. మరి తొంభై తొమ్మిది రన్లు కొట్టారు, కొట్టే కూడా తొంభై తొమ్మిది రన్లు నీ ఎదురుగా వేసాంగా. మరి సెంచరీ అయితే ఒక్క రన్ను డిస్కౌంట్ ఇచ్చి, లేదా ఒక్క రన్ను నాకేది గ్రేస్ మార్కులు, పిల్లలకి గ్రేస్ మార్కులు వేసి పాస్ చేస్తారు చూడండి, అలా ఒక్క రన్ వేసేసి నన్ను పాస్ చేయొచ్చు కదా, సెంచరీ చేసేయచ్చు కదా. వదిలేండి, తొంభై తొమ్మిది సెంచరీల తర్వాత వందవ సెంచరీకి ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డాడు? అరే తొంభై తొమ్మిది సెంచరీలు కొట్టాడు, ఇది ఒక్క సెంచరీ ఒక్క రన్ కలిపేస్తే వంద సెంచరీ అయిపోద్దని ప్రపంచం వదిలేసిందా? మొదల he had asked for the hundredth run also. ఆ హండ్రెడ్త్ రన్ కొట్టేటప్పుడు మిస్టేక్ చేసినా వెనక్కి వెళ్ళిపోవాల్సిందే, కానీ డిస్కౌంట్ అనేది ఉండదు, ఫెసిలిటీ అనేది ఉండదు, గ్రేస్ అనేది ఉండదు. లైఫ్లో కూడా అంతే, మనీ విషయంలో కూడా అంతే. మీరు వంద గొప్ప నిర్ణయాలు తీసుకుని ఉండొచ్చు, వాటి ఫలితం మీకు వచ్చి ఉంటుంది. కానీ ఒక్క నిర్ణయం తప్పు తీసుకున్నా మొత్తం కింద పడుతుంది. It is every decision. Cricketer కనుక ఎవ్రీ బాల్ ఏ విధంగా అయితే ఇంపార్టెంటో, అలా మనీ విషయంలో every transaction, every decision, every action is as important as the first one. మొదటి దాన్ని ఎంత ఇంపార్టెంటో ఇది కూడా అంత ఇంపార్టెంట్. వంద కోట్లు సంపాదించిన తర్వాత వంద కోట్లు సంపాదించగలిగే సమర్థతకి వంద కోట్ల సార్లు వంద కోట్లు సంపాదించడానికి కొన్ని వందల నిర్ణయాలు మనం తీసుకుని ఉంటాం. నువ్వు వంద నిర్ణయాలు తీసుకున్నావు కాబట్టి వంద కోట్లు సంపాదించావు కాబట్టి ఈ నిర్ణయం తప్పైనా చల్తా, తప్పైనా నీకు డిస్కౌంట్ ఇవ్వబడుద్ది, తప్పైనా నీకు ఎలో ఇవ్వబడుద్ది, ఎలో చేయబడుద్ది అనేది లేదు. వందో నిర్ణయం తప్పు తీసుకుంటే అవుట్. సో ఈ డెసిషన్ మేకింగ్లో ఈ క్లారిటీ అనేది మనకి లేకపోవడం వల్ల, ఈ ప్రాబ్లం లేకపోవడం వల్ల all these problems comes into the life.
Okay sir, thank you so much అండి. మేము అడిగిన క్వశ్చన్స్కి మాకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేశారు. అండ్ మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు thank you so much.